మనకి ధైర్యం మించిన మెడిసిన్ ఏదీ లేదు. రేపు పొద్దున్న నేను మీ దగ్గరకు వచ్చి కనిపించినా కూడా మీరు నా దగ్గర ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. వస్తానే నేను మీ దగ్గరికి ఒకరోజు. అమ్మ జాగ్రత్త, అమ్మని ఎప్పుడు నవ్వుతూ పెట్టాలి.
క్యాన్సర్‌తో బాధపడుతున్న మహిళకు ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత ధైర్యం చెప్పారు. వీడియో కాల్ ద్వారా ఆమెతో మాట్లాడిన అనిత క్యాన్సర్ నయమైపోతుందని, ధైర్యంగా ఉండి క్యాన్సర్‌ను జయించాలని సూచించారు. ఎప్పుడు తనతో మాట్లాడాలనిపించినా కాల్ చేయాలన్నారు. శ్రీకాకుళంకు చెందిన లతశ్రీ గత కొంతకాలంగా క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నారు. ఆమె ఇటీవల తరచూ టీవీల్లో రాష్ట్ర హోంమంత్రి అనితను చూసేవారు. అసెంబ్లీ సమావేశాల్లో, పలు సభలు, వేదికలపై హోంమంత్రి మాట్లాడిన తీరు ఆమెను ఎంతగానో ఆకట్టుకుంది. దీంతో హోంమంత్రిని దగ్గరుండి చూడాలని ఉంది అంటూ లతశ్రీ తన భర్త ఆనంద్కు తెలిపారు. ఆనంద్ తన సన్నిహితుల ద్వారా ఆ సమాచారాన్ని హోంమంత్రి అనితకు తెలియజేశారు. దీంతో చలించిపోయిన హోంమంత్రి అనిత స్వయంగా లతశ్రీతో వీడియో కాల్లో మాట్లాడారు. ధైర్యాన్ని మించిన మెడిసిన్ లేదని లతశ్రీకి హోంమంత్రి అనిత ధైర్యం చెప్పారు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న వారు కూడా తిరిగి కోలుకొని ఆరోగ్యంగా జీవనం సాగిస్తున్నారని లతశ్రీతో అన్నారు. త్వరలోనే శ్రీకాకుళం వచ్చి కలుస్తానని లతశ్రీకి హోంమంత్రి హామీ ఇచ్చారు. ఎప్పుడైనా మాట్లాడాలనిపిస్తే తనకు ఫోన్ చేయాలని సూచించారు. లతశ్రీ కుటుంబ సభ్యులతోనూ హోంమంత్రి మాట్లాడారు. హోంమంత్రి నేరుగా వీడియో కాల్ చేయడంతో లతశ్రీ ఆనందం వ్యక్తం చేశారు.
అనే దాన్ని
అమ్మ మీకు విషయం చెప్తున్నాను, ధైర్యంగా ఉండాలి. మనకి ధైర్యం మించిన మెడిసిన్ ఏదీ లేదు. అర్థమైందా? మీకు దేవుడు ఇంకా ఇలా ఉన్నారు అనుకుంటే మనకి మీరు బాధపడకండి, అస్సలు అస్సలు ఏడవకూడదు. రేపు పొద్దున్న నేను మీ దగ్గరకు వచ్చి కనిపించినా కూడా మీరు నా దగ్గర ఏడవకూడదు, ధైర్యంగా ఉండాలి. అలాగేనా? ఎందుకంటే ఒక పక్క పిల్లలు ఉన్నారు, ధైర్యంగా ఉండాలి. ఏం కాదు, ఇంతకన్నా పెద్ద పెద్ద ఇన్సిడెంట్లు జరిగిన వాళ్ళు కూడా ఈరోజు సర్వైవ్ అయ్యి చక్కగా హ్యాపీగా వాళ్ళ లైఫ్ డీల్ చేస్తున్నారు కదా.
అదే మీరు వచ్చి కనిపిస్తే నాకు ఇంకా ఇంకెక్కువగా నాకు హ్యాపీనెస్ ఉంటదని చెప్పి
తప్పకుండా తప్పకుండా వస్తానమ్మా. కొంచెం టైం సెట్ చేసుకొని మీ గురించి పర్టికులర్గా నేను శ్రీకాకుళం వస్తాను, సరేనా? ఓకే. మీకు ఎప్పుడైనా మాట్లాడాలి అనిపిస్తే కనుక డెఫినెట్గా వీడియో కాల్ చేయండి, నేను మాట్లాడతాను. ధైర్యంగా ఉండండి. ఏమా జాగ్రత్త, ఓకేనా? నవ్వుతూ ఉండాలి. నవ్వితే చాలా చక్కగా ఉన్నారు, నవ్వుతూ ఉండండి. ఏమా thank you.
ఈవిడ మా అక్క అండి, మొత్తం అంతా ఆవిడే చూసుకుంటారు నాకు.
బాధపడకూడదు. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ నమస్కారం తల్లి, ఎలా ఉన్నారు మీరు? ఓకే, వస్తానమ్మా వీలు చూసి.
తన చెల్లి అనమాట, తను మొత్తం అంతా ఆవిడే చూసుకుంటారు.
ఓ thank you. నిజం
ఇట్లా టీవీలో చూడడమే, బయట.
లేదు, వస్తాను, మీ ఇంటికి వస్తాను కదా, అప్పుడు చూద్దరు కానీ.
అదే అదే మాకు మీరంటే బాగా ఇంట్రెస్ట్ ఎక్కువ.
మాట అంతా బాగా నచ్చుతుంది మాకు.
అవునవును.
ఇదిగోండి మా పాప మేడం తను.
హాయ్ తల్లి, నమస్తే. ఎలా ఉన్నావు? బాగున్నావు. ఏం చదువుతున్నావు? 8th క్లాసా? ఓ బాబు అబ్బాయా? హాయ్ నాన్న, ఏం పేరు నీ పేరు? రిషిత్. ఏం చదువుతున్నావు అమ్మా? 6th. Okay, good. వస్తానే మీ దగ్గరికి ఒకరోజు. అమ్మ జాగ్రత్త. అమ్మని ఎప్పుడు నవ్వుతూ పెట్టాలి. అమ్మని బాగా చూసుకుంటున్నావా నువ్వు? ఓ వెనకాతలు దాక్కుంటుంది. ఓకేనమ్మా, జాగ్రత్త. అమ్మకు ఒకసారి చూపించు. ఓకే అమ్మా, జాగ్రత్త అమ్మా. ఓకే, నమస్తే అమ్మా. నమస్తే.